ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, ఆనందంగా, క్షేమంగా ఉండాలని, ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఒక తీయని కబురుతో ఈ సాయి నీ ముందుకు రాబోతున్నాడు. మరి ఈ రోజున ఈ సందేశాన్ని విని నీ మనసును ప్రశాంతంగా, నిర్మలంగా ఉంచుకో అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరి ఈరోజు బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, నీ మనసుకు నచ్చినటువంటి ఒక తీయని కబురుతో ఈ సాయి నీ ముందుకు వచ్చాడు. మరి ఈ రోజున నేను చెప్పేటటువంటి మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యం తెలుసుకొని నీ మనసును ప్రశాంతంగా, నిర్మలంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. నేను ఒప్పుకుంటాను, నీకు ఎన్నో కష్టాలు అలాగే సమస్యలు ఎదురవుతున్నాయని, అలాగే ప్రతి ఒక్కరితో కూడా విసిగి వేపారి ఉన్నావని, అలాగే నమ్మినటువంటి వ్యక్తులను ఎవరైతే నీకు అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులు సైతం నిన్ను ఎంతగా మోసం చేశారనేది నాకు బాగా తెలుసు. వారి వలన నువ్వు ఎంత బాధపడుతున్నావు అనేది కూడా నాకు బాగా తెలుసు. కానీ నువ్వు అనుకుండ అనుకుంటూ ఉండవచ్చు, బాబా నీకు అన్నీ తెలిసినప్పటికీ కూడా నన్ను ఇలా బాధ పెడుతూ ఉన్న వారిని కూడా చూస్తూ ఉంటున్నావు, వారికి ఎలాంటి శిక్ష కూడా విధించడం లేదు అని నువ్వు అనుకోవచ్చేమో. కానీ నేను అలా చూస్తూ ఉండడానికి ఉన్నటువంటి అర్థం కూడా ఉంది. ఎందుకు అలా చూస్తూ ఉండిపోతున్నానంటే వారి పని వారు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. నీ పని మాత్రమే నువ్వు మధ్యలో ఆపేసుకొని వారు పెట్టేటటువంటి చిత్రహింసలకు కావచ్చు, బాధలకు కావచ్చు, అక్కడే ఆగిపోయి వారి వలన నీ పని నువ్వు సక్రమంగా సజావుగా చేసుకోలేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నావు. ఒకటి చెప్పనా, వారి వలన నీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటినీ కూడా పట్టించుకోకుండా నీకు నువ్వుగా ముందుకు వెళ్ళిపోవాలి. ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కలిగి ఉండాలి. అలాగే వారికి ఎదురు తిరిగినంత అంటే నువ్వు తిరిగి వారితో ఏదైనా వాదన పెట్టుకోవాలని అర్థం కాదు. వారికి బుద్ధి వచ్చేలాగా నీ పని నువ్వు మౌనంగా చేసుకుపోవాలని ఎన్నోసార్లు చెప్పాను కదా. బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటాయండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు కదా. అలాంటి వారు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా, అంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, వృత్తి, వివాహం కుదరకపోవడం, ఇలా మనకున్నటువంటి ఏ సమస్యకైనా కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. వారి phone number double nine five nine five six five eight one five. బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. చూడు, నీ వలన ఎంతోమంది అంటే నిన్ను చూసి నలుగురు గర్వపడేలా ఉండాలి. అలాగే నిన్ను ఆదర్శంగా తీసుకునేలా ఉండాలి. అప్పుడే సమాజంలో నీకు మంచి గౌరవం లభిస్తుంది. చూడు, నేను ఒప్పుకుంటాను, ఎంతోమంది నీవారు కావచ్చు, నీ సన్నిహితులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, నిన్ను హేళన చేయవచ్చు, లేదంటే నిన్ను నీ పని నిన్ను సజావుగా సాగిపోనివ్వకుండా ఎన్నో అడ్డంకులను సృష్టిస్తూ ఉండవచ్చు. కానీ అవేమీ కూడా నువ్వు పట్టించుకోవద్దని ఎన్నోసార్లు చెప్పాను కదా. అలా నువ్వు పట్టించుకుని ఆగిపోవడం వలన నీకే నష్టం జరుగుతుంది. వారు చేయవలసినటువంటి పనిలో వారు విజయాన్ని సాధిస్తారు. నువ్వు నీ గమ్యాన్ని చేరుకోలేక అక్కడే ఆగిపోయి వారు చేసేటటువంటి హేళనలకు మధ్యలోనే ఆగిపోయి బాధపడుతూ ఉంటావు. నీ లక్ష్యాన్ని నువ్వు ఎప్పటికీ కూడా చేరుకోలేవు. కాబట్టే చెబుతున్నాను, ఒకరి మాటలు కానీ ఒకరి హేళన కానీ ఎప్పుడూ కూడా పట్టించుకోవద్దు. నీ మనసుకు ఏది నచ్చితే ఆ పని చేసుకుంటూ వెళ్ళిపో. అలాగే నీ లక్ష్యం అంటూ నీకుందని నాకు తెలుసు. ఆ లక్ష్యాన్ని నువ్వు చేరుకునేంత వరకు ఎవరు నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా, లేదంటే ఎవరు నిన్ను ఎన్ని హేళనకు గురి చేసేలా మాట్లాడినా అవన్నీ కూడా నువ్వు పట్టించుకోవద్దు. అలా నువ్వు పట్టించుకున్నప్పుడు నీవు ఎప్పుడూ కూడా అంటే వారి ఆలోచనలతోనో లేదంటే వారు చేసినటువంటి హేళనలతోనో ముందుకు వెళ్ళలేక అక్కడే ఆగిపోతావు. అదే కదా వారికి కూడా కావాల్సింది. నీ మనసుని ఎలాగైనా కానీ బాధపెట్టి నిన్ను నీ లక్ష్యాన్ని చేరుకునేలాగా చేయకుండా వారు చేసేటటువంటి పనిలో వారు విజయం సాధిస్తారు. నువ్వు మాత్రం అపజయం పాలయ్యి ఎటు చే ఎటు పాల్పోలేక ఏం చేయాలో అర్థం కాక ఇదిగో ఇలా భగవంతుడిపై నిందలు వేస్తూ కూర్చుంటావు. చూడు, నువ్వు చేయవలసినటువంటి పనిలో ఎలాంటి ఆటంకాలు వచ్చినా కానీ నువ్వు ముందుకు వెళ్ళిపో. మిగతాదంతా కూడా నేను జాగ్రత్తగా ఉండి నడిపించేటటువంటి బాధ్యత ఈ సాయిది. నీకు నాపై ఎనలేనటువంటి ప్రేమ, నమ్మకం ఉన్నాయని నాకు తెలుసు. ఆ నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేసుకోకుండా జాగ్రత్తగా ఈ సాయిపై అపరితమై అపరిమితమైనటువంటి భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో నీ పని నువ్వు సజావుగా సాగించుకొని ముందుకు వెళ్తావని నేను ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను నీకు ధైర్యాన్ని, బలాన్ని ఇస్తూనే ఉన్నా కానీ నువ్వు మాత్రం నాపై అపనమ్మకాన్ని పెంచుకునేలాగా నీ పనులు కొన్ని ఉంటున్నాయని చెబుతున్నాను. అంటే వ్యతిరేకమైనటువంటి నీ ఆలోచనలను మానుకో అని చెబుతున్నాను. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఇప్పటి నుండి ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఉన్నారో, ఎవరైతే నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారో వారందరికీ కూడా బుద్ధి చెప్పాలి అనుకుంటే ఇప్పటి నుండి నీ పని నువ్వు సరిగ్గా సమయానికి కేటాయించి ఏదైనా కానీ ఈ సమయంలోపు నీ పనిని పూర్తి చేయాలి అనేటటువంటి ఒక నిర్ణయాన్ని నువ్వే తీసుకొని జాగ్రత్తగా దానిని అమలుపరిచేందుకు నీవు తప్పకుండా ఒక మంచి నిర్ణయాన్ని ఈరోజే తీసుకోవాలి. అందులో నీకు ఎన్ని అపజయాలు ఎదురైనా, లేదంటే ఎన్ని చీడ పురుగులు నీకు ఎదురుపడినా, లేదా నీవు వెళ్ళేటటువంటి ప్రయాణంలో సజావుగా నీకు సాగకపోయినా, ముళ్ళు కానీ లేదంటే ఏదైనా గుచ్చుకున్నా సరే అన్నీ ఓర్చుగా, ఓర్పుగా, ఓపిక పట్టి శ్రద్ధ సబూరితో, సహనంతో ఈ సాయిపై నమ్మకాన్ని ఉంచి నీ బరువు బాధ్యతలన్నీ కూడా నాపై మోపు. వాటన్నిటినీ కూడా నేను స్వీకరిస్తాను. నీకు ఎలాంటి కష్టం రాకుండా ఏదైనా సమస్య ముందుగా వస్తుంది అని అనుకునే లోపే ఆ సమస్యను నీ నుండి పారద్రోలుతాను. నీవు నాపై ఎంత నమ్మకాన్ని ఉంచితే నేను కూడా నీకు అంతే నమ్మకాన్ని ఇవ్వగలను. నీకు నేను ఎంతో ధైర్యాన్ని ఇచ్చి మాత్రం ఏ లాభం? ప్రతిరోజు కూడా అధైర్యంతో ఏం జరుగుతుందో, రేపేం జరుగుతుందో అనుకుంటూ బాధపడుతున్నావే తప్ప ఆ సమయానికి నేను నా పనిని నేను పూర్తి చేయగలను, నా వెంట నాకు సాయి ఉన్నాడు అనే ధైర్యాన్ని నువ్వు కలిగించుకోలేకపోతున్నావు. నీ ఆత్మస్థైర్యాన్ని నువ్వే పోగొట్టుకుంటున్నావు. నలుగురిలోనూ పొందేటటువంటి గౌరవాన్ని నీకు నువ్వుగా దెబ్బతీసుకుంటున్నావు. ఎవరో నిన్ను ఏదో అంటున్నారని అలా ఇంట్లో కూర్చొని ఉండిపోతావా? బయటకొచ్చి నలుగురికి ఉపయోగపడేటటువంటి పనులు ఎంతమంది చేస్తున్నారో ఒక్కసారి నువ్వే చూడు. అలాగే వారి కోసం, వారి పొట్ట నింపుకోవడం కోసం, ఇంట్లో వారి కోసం ఎన్నో తాపత్రయాలు పడి ఎన్నెన్నో అవకాశాలు లేక వచ్చినటువంటి అవకాశాలను పోగొట్టుకొని మరలా మరలా ఏదో ఒక ప్రయత్నాన్ని మొదలుపెట్టేవారు ప్రతిరోజు కూడా ఎంతమంది కనిపిస్తారో ఒక్కసారి బయటకు వచ్చి చూడు. అప్పుడు నీకు తెలుస్తుంది వారి కష్టంతో పోల్చుకుంటే నీ కష్టం ఏ పాటిది అనేది. చూడు, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారనో లేదంటే నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారనో వారి కోసం నీ జీవితాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మార్చుకోవద్దు. నీ జీవితం నీ ఇష్టతరంగా భా నీ ఇష్టతరంగా నీకు నచ్చినట్లుగా జీవించు. నీ ఇంట్లో వారి కోసం జీవించు. నీ ఇంట్లో వారు నీపై పెట్టుకున్నటువంటి ఆశల కోసం జీవించు. అలాగే వారి ఆశలను ఒమ్ము చేయకూడదు అనేటటువంటి భావనతో జీవించు. నీ కన్నవారు నీపై పెట్టుకున్నటువంటి ఆశలను ఎప్పుడూ కూడా వమ్ము చేయవద్దు. వారి కోసం నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ, ఎన్ని హేళనలు నీకు ఎదురైనా కానీ వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి నీ గమ్యాన్ని నువ్వు చేరుకునేటటువంటి ప్రయత్నాన్ని నీవు ప్రతిరోజు కూడా మొదలు పెడుతూ ఉండాలి. అలా నువ్వు ప్రతిరోజు కూడా నీ ప్రయత్నం నువ్వు చేస్తున్న కొద్దీ నేను ఎప్పుడూ కూడా నీ వెనక ఉండి నిన్ను నడిపిస్తూ నీకు ధైర్యాన్ని అందిస్తూనే ఉంటాను. నువ్వు ఎక్కడ కృంగి కుమిలిపోతూ ఉంటావో అనేటటువంటి బాధతో నీకెంత బాధగా ఉందో నేను చూస్తూ నేను కూడా అంతే బాధపడుతున్నాను. చూడు, నన్ను నమ్ముకున్న వారి ఆశలను నేను ఎప్పుడూ కూడా వమ్ము కానివ్వను. వారికి ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించే తీరుతాను. ఒకవేళ వారు ఏం చేయాలో అర్థం కాక జీవితంలో ఓటమి పాలవుతున్నటువంటి క్షణంలో కూడా వారికి నా పూర్తి సహాయ సహకారాలను అందివ్వడంలో నేను ముందే ఉంటాను. అలాగే నీ జీవితంలో నువ్వు ఎవరినో చూసి భయపడిపోయి నీ ఇంట్లో నువ్వే దాక్కుంటూ వారికి చూసి అంటే వారిని చూసి నువ్వు భయపడిపోతూ నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడంలో వెనకపడ్డావు. కాబట్టి ఈరోజు మరలా నిన్ను ఒక్కసారి తట్టి లేపుతున్నాను. నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవాలని మరొకసారి నీకు తెలియజేస్తున్నాను. ఒక కమ్మని తీయని కబురుతో ఈ రోజు నుండి మంచి రోజుగా భావించి ప్రతిరోజు కూడా నీకు మంచి రోజులు రావాలని ఆశతో నువ్వు ఎదురు చూస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. అలాగే నీ జీవితంలో ఇంకా ఎన్నో ఎన్నో మంచి మంచి శుభవార్తలు నువ్వు వింటావని, వినేలా ఈ సాయి చేస్తాడని నీకు నేను హామీ ఇస్తున్నాను. ఇక నుండైనా నీ పనిపై నువ్వు దృష్టి సారించు, నీ ప్రయత్నాన్ని నువ్వు కొనసాగించు. నా ఆశీస్సులు నీపై, నీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.